అక్కడ ధృతరాష్ట్రుడు చూస్తే ఆ నూట ఒక సంతానం కన్నాడు. అంటే బహు సంతానం కన్నాడే కానీ తక్కువ సంతానం కనేవాళ్ళు ఎవరు లేరు. అందువల్ల మహానుభావుడు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకోండి. తీసుకొని సంతానాన్ని మనం వృద్ధి చేసే ప్రయత్నం ఆయన చేస్తే, రామారావు గారిని అనుసరించి ఉంటే అందరు కూడా ఇవాళ వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్గా ఉండేది జనసంఖ్యలో. అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మనకు వాటాలు కూడా ఎక్కువగా వచ్చేటివి, ఆ సీట్లు కూడా ఎక్కువ వచ్చేటివి మనకు. అన్నగారిని ఎవరు మనం ఫాలో కాల. అన్నగారు పన్నెండు మంది సంతానం కన్నారు, ఇవాళ వాళ్ళందరూ సెలబ్రిటీలే. ఏ రోజైతే అన్నగారికి వివాహమైన రోజుల్లో ఆయన కూడా మనలాంటి సామాన్యుడే. ఆయన ఎంతో కష్టపడి ఆయన అంత వృద్ధిలోకి తీసుకొచ్చి అంతమంది బిడ్డల్ని ప్రయోజకులు చేశారంటే ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలా. నందమూరి తారక రామారావు గారు అటువంటి మహానుభావుడు, యుగ పురుషుడు. ఆయన ఎన్నో మనకు నేర్పించారు.